మార్చ్ ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫోర్టీన్ విభేగాన్ దిస్ జర్నీ ఈ టూ ఇయర్స్లో లాట్స్ ఆఫ్ ట్రయల్స్ ట్రికులేషన్స్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ లాట్ ఆఫ్ రీసోర్సెస్ వన్ టు వి వెరీ ప్రౌడ్ విత్ దట్ దిస్ ఇస్ గోయింగ్ టు బి ద బెస్ట్ మూవీ ఆఫ్ నాగార్జున గారు అండ్ ప్రాబ్లీ వన్ ఆఫ్ ద ఫైనస్ట్ ప్రొడక్ట్స్ వీ హ్యావ్ మేడ్ అది మీరు చెప్పాలి చూసి మాకు నచ్చిందనుకుంటున్నాం మీ అందరూ ఐ హోప్ యూ విల్ ఫీల్ ద సేమ్ వే యాజ్ బీ డిట్ అండ్ ఐమ్ గ్లాడ్ చేతు ఐ కెల్ థ్యాంక్ యూ ఫర్ టేకింగ్ ద టైమ్ టు బి హియర్ రియల్లీ అప్రిషియేట్ దట్ ఐ హోప్ యు మెడాస్ టచ్ ఫ్రమ్ సో గడ్ విల్ కంటిన్యూ వి నీడ్ ఆల్ ద సపోర్ట్ అండ్ ఆల్ ద గుడ్ విషెస్ ఫ్రమ్ ఎవ్రీబడి అండ్ థ్యాంక్ యూ అగైన్ ఎవ్రీబడి పాత్రికే మిత్రులందరికీ టైం తీసుకుని వచ్చారు మా సంస్థ తరపున మా అందరి తరఫున ఒక చిన్న స్మాల్ గెట్ టుగెదర్ సిక్స్టీన్త్ ఆర్గనైజ్ చేస్తున్నాను వీ వాంట్ ఆల్ టు కమ్ విత్ యువర్ ఫ్యామిలీస్ సిక్స్టీన్త్ ఈవినింగ్ మీ అందరికీ పర్సనల్ ఇన్విటేషన్ మళ్ళీ పంపిస్తాను బట్ వన్స్ అగైన్ వీక్ డే ఆఫ్టర్నూన్ వచ్చారు థ్యాంక్ యూ అప్రాక్సిమేట్లీ టూ లాంగ్వేజెస్ సిక్స్టీ క్రోర్స్ పెట్ చేసామండి వీ షాట్ ఇన్ ప్యారిస్ లియాన్ బెల్గ్రేడ్ ఇంకా ఎక్స్టెన్సివ్గా వరల్డ్ క్లాస్ టెక్నీషియన్స్ ఫైనాన్స్ టెక్నీషియన్స్ పిఎస్ వినోద్ గోపి సుందర్ సునీల్ బాబు కోర్స్ అపార్ట్ ఫ్రమ్ ఆర్ హోమ్ గ్రోన్ మాస్ లీడర్ టర్న్డ్ డైరెక్టర్ టైం సో ఆల్ ఆఫ్ ఏంటంటే ఈ సినిమా అంటే మేము చూసి చాలా చాలా బాగుంది అని చెప్పేసుకుంటున్నాం అదంత మంచిది కాదు అనుకుంటా ఐ హోప్ యూ ఆల్ హ్యావ్ టు ఫీల్ ద సేమ్ వే